గుంటూరు జిల్లా గురజాల పట్టణంలో ముస్లిం మైనారిటీలపై జరిగిన దాడిలో నష్టపోయిన కుటుంబాలను పరామర్శించడానికి గురజాల నియోజకవర్గ ysrcp అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి ప్రతి ముస్లిం మైనారిటీలను పలకరిస్తూ ముస్లిం మహిళలకు ఓదార్పునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాల నియోజకవర్గంలో అత్యధిక శాతం ముస్లిం మైనారిటీలు ఉన్నారు అని, వారి సహనాన్ని పరీక్షించవద్దు అని, గొడవలకు కారణమైన వారిని చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిద్దాడపు గాంధీ, కెవి అమరారెడ్డి, ములగొడ్డ ప్రకాష్ రెడ్డి, వీరభద్రుని రామిరెడ్డి, కర్రా చిన్న కోటేశ్వరరావు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మేమేగా మీ జోలేం రాలా. ఇప్పుడు ఆడ ఉన్నామండి హై స్కూల్ సెంటర్ లో అందరు బాగానే చూసుకున్నారు, ఎవరు ఏం గొడవ కాల, వాళ్ళు వస్తున్నారు మెలకుండా వెళ్ళిపోయినా బాగానే ఉంది. ఇక్కడ గడిపూడి చెన్నై భార్య వాళ్ళ అన్న భార్య వాళ్ళేనా రాజకీయం? లోపల కూర్చొని రాజకీయం చేసేది వాళ్ళేనా? వేసే వాళ్ళు ఎవరికైనా వేస్తారండి. అప్పుడు ఫస్ట్ వాళ్ళు చెప్పాం, చెప్తే వినకుండా నువ్వు చెప్పేది ఏంది, మేము చేసుకుంటాం, ప్రచారం చేసుకుంటాం, మీరు కూడా చేసుకోండి, అసలు చేయకుండా ఉండేది ఏంది అనేదే మాట ఒకసారి చెప్పాం. రెండోసారి మళ్ళీ ఇది ఫస్ట్ సారి.
వచ్చి చూడమనండి, ధైర్యం దమ్ము ఉంటే చెప్తారు. ఇక్కడ ఉన్న మా మైనారిటీ మహిళలు చెప్పుతో కొట్టి పంపిస్తారు తెలుగుదేశం నాయకుల్ని. ఏమయ్యా ఇదా మీ ప్రభుత్వం? మైనారిటీ ఇళ్లపై చుట్టూ ఉన్న ఊర్లను పిలిపించుకొని వచ్చి దాడి చేస్తారా, భయభ్రాంతులు చేస్తారా? దేనికి? మీకు ఓట్లేయలేదనా? ఇదా నువ్వు చెప్పే నీతి? శ్రీరంగ నీతులు అమరావతిలో కూర్చుంటే చెప్తే కాదు, వచ్చి చూడు వీధుల్లో రౌడీలా వ్యవహరిస్తున్నారు తెలుగుదేశం నాయకులు. ఇదేనా మీరు చేసేది? ఏం వీళ్ళు మిమ్మల్ని ఏమైనా కొట్టారా, పొడిచారా, తిట్టారా? వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటున్నారు, మీకేంది బాధ? మీకేస్తారా, మాకేస్తారా, వేరే వాడికేస్తారా? వాళ్ళకి స్వేచ్ఛ ఉంది, ప్రజాస్వామ్యంలో వాళ్ళకి హక్కు ఉంది. హిందువులెంతో ముస్లింలు కూడా అంతే ఈ ప్రాంతంలో, ఈ దేశంలో. కాదని చెప్పమని చూద్దాం ధైర్యంగా. చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేది చెత్త పనులు. ఇవేనా మీరు చేసేది? ఖచ్చితంగా 2 రోజుల్లో నిజ నిర్ధారణ కమిటీ గురజాలకు రాబోతుంది, మైనారిటీ నాయకులు రాబోతున్నారు, తీసుకొస్తా నేను. తేల్చాలి కదా. ఏం ఓట్లేసినందుకు ఇళ్ల మీదకి వచ్చి కొడతారా తెలుగుదేశం నాయకులు? తెలుసా వీళ్ళందరూ వైఎస్ఆర్ కేసారని ఏమి ఉండరా? వీళ్ళలో కూడా 10 మంది టీడీపీ కేసిన వాళ్ళు వాళ్ళని దన్నారు. ఓట్లు వేయటం తప్ప మీకు ఇస్తారేంది ఓట్లు? మీరు చెప్పినట్టు చేస్తారా ఏంది? గెలవండి చూద్దాం. రోడ్లు వేసి మంచినీళ్ళు ఇచ్చి లోన్లు ఇప్పించి ఇళ్ల పట్టాలు ఇప్పించి వాళ్ళ మనసు గెలుచుకోండి. అది చేత కాదు, దానికి లేదు ధైర్యం. చుట్టూన్న ఊర్లు, జిల్లాలో ఉన్న ఊర్లందరినీ పిలిపించుకొని గట్టిగా వీళ్ళు పిలిపిస్తే నియోజకవర్గంలో అందరిలోకి ఎక్కువ ఉంది మైనారిటీ జనాభా. గట్టిగా ఉమ్మూస్తే కొట్టుకుపోతారు. తెగే వరకు తెంచుకోమాకండి. తనడం బిగినైతే ఊర్లో బతకలేరు కూడా మీరందరూ.
శాంతిని నెలకొల్పుదాం. ఇప్పటికీ చెప్తున్నాను, అందరం కలిసి శాంతిని పరిరక్షిద్దాం ఈ ప్రాంతంలో. ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకొని గెలిచేవాడు గెలుస్తాడు, ఓడేవాడు ఓడిపోతాడు. ఏముంది దాంట్లో? ఎప్పుడు ఒకడే గెలుస్తాడా, ఎప్పుడు ఒకడే ఓడిపోతుంటాడా? రమ్మనండి ఎమ్మెల్యేని, వచ్చి చూడమనండి వీధిలో. ఆ ధైర్యం లేదు. వచ్చి మళ్ళీ తెలుగుదేశం ఇళ్లలో కూర్చొని పోయారు. ఏం వచ్చి చూడొచ్చుగా, పలకరించచ్చుగా బాధితుల్ని. వస్తే తెలిసేది, నిలబెట్టి అడిగేవాళ్ళు, కడిగి పడేసేవాడు. ఈ రోజున మైనార్టీ సోదరులు, మహిళలు పాప ఇంట్లో మొగోళ్ళు లేరు చూడండి. ఇదేనా మీ రాజ్యం?
ఏజెంట్ కొన్నానని ఇంటికి వచ్చి మెట్టు పగలగొట్టి, ఇంటికి వచ్చి మెట్టు పగలగొట్టి
బాగుంది.
మహిళలు, ఆడపిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు ఈ రోజున ఇళ్లలో.
దాని మీద నాకు తన్నిండు.
పశువుల మీద దాడా, కుండీలు ఎరగొట్టడమా, బైకులు ఎరగొట్టడమా, పైశాచికంగా
ఆడోళ్ళండి.
ఖండిస్తున్నాం. తప్పకుండా పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే రేపు ఎలక్షన్ కమిషన్ కూడా కలుస్తున్నాం. సీఐ మీద చర్య లేకపోతే మటుకు ఊరుకునే ప్రశ్నే లేదు. పై అధికారుల మీద చర్యలు ఉంటాయి. సీఐ మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే వచ్చే ప్రభుత్వం కఠినంగా అడిగిద్ది, నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదని. అప్పుడు పై అధికారులు సంజాయిషి చెప్పాల్సి వచ్చింది, వాళ్ళ మీద చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం.